30 రోజులు పైగా 50 మంది మహిళల మీద ఈ విధంగా చేయడం ఎంతవరకు సమంజసం? దాన్ని ప్రభుత్వం ఉదాసీనతతో ఈ విషయంలో వ్యవహరించడం ఎంతవరకు న్యాయం? ఈ విషయాన్ని సాక్షి వెలుగులోకి తెచ్చాక వీళ్ళు ప్రతిస్పందించడం ఏంటి? అసలు ఈ రాష్ట్రంలో మహిళలకి రక్షణ ఇంత దారుణంగా ఉందా? మహిళల మాన ప్రాణాలు ఇలా గాలిలో దీపాల్లో ఉన్నాయా అని నేను అడుగుతున్నాను. అసలు ఎక్కువ సంఘటనలకి ముఖ్యమైన కారణం ఏంటంటే మద్యము, డ్రగ్స్, గంజాయి. గంజాయినేమో 100 రోజుల్లో రూపుమాపుతాం, గంజాయిని ఉక్కుపాదంతో అణిచివేస్తామని లోకేష్ గారు, హోంమంత్రి గారు పదే పదే చెప్తూ ఉన్నారు. చూస్తే ఈ రోజు ఎక్కడ చూసినా గంజాయి విచ్చలవిడిగా దొరుకుతూ ఉండే పరిస్థితి మనం చూసాం. హోంమంత్రి గారు నివాసం ఉంటున్న విశాఖపట్నంలోనే గంజాయి విచ్చలవిడిగా పండిస్తూ ఉన్నారు. ఈవెన్ జైల్లో కూడా గంజాయి పండిస్తున్న విషయం ఆవిడే కనిపెట్టిన విషయం మనందరము చూసాము. అంత ఘోరంగా గంజాయి పండించడమే కాకుండా గంజాయి రవాణా ఆమె సొంత నియోజకవర్గమైన పాయకరావుపేట మీదుగానే గంజాయి రవాణా రాష్ట్రం మొత్తానికి వెళ్తూ ఉండే పరిస్థితి మనం చూసాం. ముఖ్యంగా డ్రగ్స్, అసలు డ్రగ్స్ ఈ రోజు తీసుకుంటే డోర్ డెలివరీ జరిగే స్థాయికి డ్రగ్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అందుబాటులోకి తీసుకొచ్చారు. అంటే ఎంత విచ్చలవిడితనం. దీనికి కారణం ఏంటంటే ప్రభుత్వం తాలూకా నిర్లక్ష్యం, ప్రభుత్వం పట్టించుకోకపోవడం వలన, ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం తాలూకా అసమర్థ పాలన వలన ఈ డ్రగ్స్ అనేవి ఈ రోజు విచ్చలవిడిగా దొరుకుతున్నాయి. హోమ్ మినిస్టర్ గా సాక్షాత్తు నివాసం ఉంటున్న విశాఖపట్నంలో మొన్ననే ఒక కాలేజీలో డ్రగ్స్ దొరికాయి అంటే ఎంత దారుణం. అందులో తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు. ఇలా ఈ సంఘటనలన్నింటిలో కూడా, ఇలాంటి మహిళల మీద అఘాయిత్యాలన్నింటిలో కూడా మెజారిటీ సంఘటనల్లో తెలుగుదేశం పార్టీ నాయకులే కారకులుగా ఉండే పరిస్థితి మనం చూసాం. అంటే ఇక్కడ ఈ కూటమి ప్రభుత్వంలో ఇలాంటి తప్పుడు పనులు చేసే వాళ్ళకి శిక్షలు ఉండవు. కాబట్టి ఎలాంటి తప్పుడు పనులైనా, మహిళల మీద ఎలాంటి అఘాయిత్యాలైనా చేయొచ్చు అనేసి ఈ రాష్ట్రంలో ఉన్న దుర్మార్గులు విజృంభించి, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నాయకుల సపోర్ట్తో ఇలాంటి సంఘటనలు రిపీట్ అవుతూ ఉన్నాయి. ఈ కాకినాడ జీజీహెచ్ లో జరిగిన విషయంకైతే ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ దుర్మార్గులకి కఠినంగా శిక్షించాలి. 24 గంటల్లో A1 గా ఉన్న ఆ వ్యక్తిని పట్టుకొని శిక్షించాల్సిన అవసరం ఈ ప్రభుత్వం మీద ఉంది. అలాగే వాళ్ళకు సస్పెన్షన్ కాకుండా కఠినమైన శిక్షలు వాళ్ళకి వేయాల్సిన అవసరం ఉంది. అలాగే తీసుకుంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే ఇలాంటి సంఘటనలు జరిగిన వెంటనే త్వర త్వరగా ఆ ప్రాసెస్ విచారణ జరిగేట్టుగా చేయడానికి ఎన్నో తీసుకురావడం జరిగింది. ఫాస్ట్ ట్రాక్ కోర్టులు తీసుకురావడం జరిగింది. ఇలా ఎన్నో చర్యలు తీసుకున్నారు. వాటన్నిటిని కూడా ఈ ప్రభుత్వం కూడా అమలు చేసి ప్రజలకి, ముఖ్యంగా మహిళలకి రక్షణ కల్పించాల్సిందిగా కోరుతున్నాను. ఈ 50 మంది అమ్మాయిలకి వెంటనే న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా హోమ్ మినిస్టర్ గారు ఇప్పటికైనా స్పందించండి అమ్మా. మానవత్వం గురించి స్పీచ్లు ఇవ్వడం మానేసి ఆ ఆడపిల్లల మీద, అమ్మాయిల మీద ఇలాంటి అఘాయిత్యాలు జరుగుతూ ఉంటే మీరు స్టేట్మెంట్స్కే పరిమితం కాకుండా అక్కడికి వెళ్ళి వాళ్ళకి ధైర్యాన్ని ఇచ్చి, భరోసానిచ్చి అండగా నిలబడాల్సిందిగా కోరుతున్నాను. ఎప్పటికైనా ఇలాంటి పనులు చేసే వాళ్ళకి ఈ ప్రభుత్వం కఠినంగా శిక్షించాలి. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు తన సొంత జిల్లాలో ఎలాంటి సంఘటన జరిగినా తాట తీయకుండా కామ్గా కూర్చోవడం ఎంతవరకు సమంజసం? ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.